పాలకొల్లు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఏదైతే కష్టపడి పనిచేసి జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏదైతే పనిచేసామో రేపు 4వ తేదీ కౌంటింగ్ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ అందరి కృషితో, కష్టంతో పాలకొల్లు నియోజకవర్గంలో కూడా జనసేన, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీగా మంచి మెజార్టీతో మనం కూడా గెలవబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే మీ విలువైనటువంటి సమయాన్ని, మీ విలువైనటువంటి డబ్బుని వృధా చేయకుండా, అందులో కూడా ప్రత్యేకించి ఎటువంటి బాణాసంచాలు కానీ ఊరేగింపులు కానీ జోలికి పోకుండా, ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా సహకరించి, అంటే ఈరోజు మనకి వచ్చేటువంటి గెలుపు, ఈరోజు ప్రజలు మనకు అందించేటువంటి ఆశీర్వాదం రేపు భవిష్యత్తులో ప్రజలకి ఎట్లా కష్టపడి పనిచేసి వాళ్ళ మన్ననలు పొందాలనే దాని మీదే ఆలోచన చేసి పనిచేద్దాం తప్ప ఊరేగింపులకి, బాణాసంచాలకి అటువంటి వాటికి ఎక్కడ కూడా ప్రయారిటీ ఇవ్వకుండా ఎన్నికల నిబంధనల ప్రకారం అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.
రేపు జరిగే కౌంటింగ్ ప్రక్రియ శాంతియుతంగా జరిగి మనం అతి భారీ విజయంతో గెలవబోతా ఉన్నాం. ఈ విజయాన్ని మనమందరం కూడా విజయోత్సవం జరుపుకునే విధంగా ఎక్కడా కూడా రేపు రాబోయే 4-5 రోజుల్లో కూడా, విజయం సాధించిన తర్వాత 4-5 రోజుల్లో కూడా ఎక్కడా కూడా చిన్నపాటి ఘర్షణలు కూడా జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అటు తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలు. chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అటు పోలీసు సిబ్బందిని కానీ మమ్మల్ని కానీ సంప్రదించినట్లయితే పోలీసు శాఖ ద్వారా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా మేము బాధ్యత తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
గత 5 సంవత్సరాల కాలంలో ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా కొనసాగిందో చూస్తా ఉన్నాం. రాక్షస పాలన తలపించే విధంగా పరిపాలన చేశారు. ఏ వర్గ ప్రజలు కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరూ కూడా ఇబ్బందులు పాలు చేసి ఏ విధంగా అతని పరిపాలన ఉందో చవి చూశారు. మొన్న జరిగిన ఎన్నికలలో భారీ ఎత్తున వన్ సైడ్గా రిజల్ట్ రాబోతా ఉండడానికి నిదర్శనమే నిన్న ఏదైతే దీనికి సంబంధించి వచ్చిందో మొత్తం కూడా వన్ సైడ్గా రాబోతా ఉందని చెప్పడం, 130 150 స్థానాల వరకు వస్తాయని కూడా నిన్న ఏదైతే సర్వే రిపోర్ట్లు వచ్చాయో 160 150 వన్ సైడ్గా రేపు దీనికన్నా మించి ఏదైతే ఈ సర్వేల కన్నా మించి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ కైవసం చేసుకోబోతా ఉంది. అదేవిధంగా పార్లమెంట్ అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకోబోతున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మళ్ళీ చంద్రన్నను ముఖ్యమంత్రి చేసుకుంటేనే అన్ని వర్గాల ప్రజలు కూడా మనుగడ ఉంటుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగులు ఉంటాయనే విధంగా ప్రజలందరూ కూడా ఓటింగ్లో పాల్గొని అండగా నిలిచిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా భారీ సంఖ్యలో ఉద్యోగస్తులందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క జోన్ 4కు సంబంధించి ఏదైతే 5 పార్లమెంటుకు సంబంధించి కూడా ఇక్కడ ఈరోజు అందరికి కూడా ఆ యొక్క ఏ విధంగా నియమ నిబంధనలకు ఇప్పుడే మా భూమిరెడ్డి గారు చెప్పినట్టు ఏ విధంగా నియమ నిబంధనలకు అనుగుణంగా మా యొక్క ఎవరైతే ఏజెంట్లు రేపు వెళ్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడం, వైసీపీ మార్గం మేము దౌర్జన్యం చేయమని ఆడ ఏదంటే అది చేయమని మేము ప్రోత్సహించడంలా, ఏదైతే నిబద్ధతగా నీతి నిజాయితీగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ని మనం అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి రేపు ఎన్నికలలో ప్రజల యొక్క దీన్ని ప్రతిబింబించే విధంగా చేయాలనే తలంపుతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందరికి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఆదరించిన ప్రజలందరికీ కూడా రేపు 4వ తేదీ జరగబోవు ఈ యొక్క రిజల్ట్ ప్రక్రియ ముందే మళ్ళీ చంద్రన్నకి ఈ ముఖ్యమంత్రిగా కిరీట ధారణ ప్రజలు చేస్తా ఉన్నారని స్పష్టంగా తెలిసిన సందర్భంలో ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అందరం కూడా అనుకున్నట్టుగానే ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో పూర్తిగా కూడా కూటమికి అనుకూలంగా, ఏదైతే భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం క్లియర్ మెజారిటీతో, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఎందుకంటే ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాల్లో ఒక అసుర పరిపాలనలో ఎన్నో ఇబ్బందులు పడటం, కులాలు, మతాలు, ఆర్థిక విద్వేషాలు ఇవన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా ఈ 5 సంవత్సరాల పరిపాలన తప్ప ఎక్కడ కూడా ప్రజారంజకమైన పరిపాలన లేనటువంటి పరిస్థితి మనం చూసాం. రాజధాని లేనటువంటి రాష్ట్రం, ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడే విధంగా, పేదవాడు అప్పుల ఊబిలో వెళ్ళిపోయే విధంగా, ఎలాగైతే రాష్ట్రం అప్పుల ఊబిలోకి వెళ్ళిందో ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క పేదవాడు కూడా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయే విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్ళింది. అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయి ఈ దేశంలోనూ ఆఖరి స్థానానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి రాష్ట్రాన్ని మనం గత 5 సంవత్సరాలు చూసాం. ప్రజలందరూ కూడా ఒక మంచి ఆలోచనతో తప్పకుండా కూటమి ఏర్పడితే మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్వైభవం తీసుకురావచ్చు. ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి అందరూ కూడా గతంలో హామీ ఇచ్చి ఈ యొక్క జగన్ మోసం చేశాడో, తప్పకుండా అమరావతి నిర్మాణంతో పాటు పోలవరం నిర్మాణం, అలాగే ఒక యువతకి భవిష్యత్తు ఇచ్చే విధంగా, అందరికి కూడా ఉపాధి కల్పించే విధంగా ఉద్యోగాలు కల్పిస్తూనే ఆర్థికంగా కూడా వెసులుబాటు పోయే విధంగా, అంటే ఉద్యోగ అవకాశాలు, ఫ్యాక్టరీలు రావటం, ప్రైవేట్ ఫ్యాక్టరీలు, అలాగే గవర్నమెంట్లో ఉద్యోగాలు, అలాగే స్వయం ఉపాధి కూడా చేసుకునే విధంగా ఆర్థిక వెసులుబాటు కూడా కల్పించే విధంగా ఒక ప్రణాళికతో పాటు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవి కాకుండా కూడా ఒక మంచి రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఈ కూటమి ఏర్పడి ముందుకు వచ్చింది. దానికి పెద్ద ఎత్తున ఆశీర్వదించని చెప్పి అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్తా ఉన్నాయి. అయితే ఏదైతే 4వ తారీఖున కౌంటింగ్ ఉందో మనం చూస్తా ఉన్నాం వైసీపీ నాయకులు వాళ్ళ ధోరణి రెచ్చగొట్టే విధంగా, అంటే ఎలాగైతే పోలింగ్ రోజున శాంతియుతంగా ఉండే మనలాంటి ప్రేపల ప్రాంతంలో కూడా రెచ్చగొట్టే ధోరణితో వాళ్ళు చేశారో, రాష్ట్రంలో కూడా పలు చోట్ల గొడవలు అన్నిటి కూడా ప్రేరేపించిన సంగతి మనం చూసాం. కౌంటింగ్ రోజు కూడా అంటే ఒక స్థాయిలో ఉన్న నాయకుడు దిగజారి రూల్స్తో పని లేదు, గొడవలు వేసుకోండి అని చెప్పి రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడంటే నిజంగా అసలు వాళ్ళకి చట్టం పట్ల ఎలా ఏమాత్రం గౌరవం ఉందో కూడా మనకి అది కనపడతా ఉంది. కాబట్టి తప్పకుండా పోలీస్ యంత్రాంగం అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా పెద్ద ఎత్తున బందోబస్తుతో పాటు అందరికీ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే శాంతియుతంగా మన వాళ్ళు కూడా శాంతియుతంగా తప్పకుండా మనం అందరం గెలబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో కూటమి ఏర్పడతా ఉంది కాబట్టి శాంతియుతంగా వాళ్ళు ఓటమిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమీ చేయకుండా శాంతియుతంగా ఉండండి. తప్పకుండా రేపల్లెలో కూడా ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు, ఏదైతే స్వయం ఉపాధిలో పనిచేసుకునే వాళ్ళు వచ్చి వివిధ వృత్తుల్లో పనిచేసుకునే వాళ్ళందరూ ఎప్పుడు శాంతియుతంగా ఉంటారు. పోలింగ్ రోజున చిన్న చిన్న గొడవలు వాళ్ళు ప్రేరేపించినప్పటికి కూడా చిన్న చిన్నగా అవి కూడా ముగింపడం జరిగింది. అలాంటి ఏవి కూడా కౌంటింగ్ కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎవరు కూడా ప్రేరేపించకుండా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకుంటూ ఏదైతే అభివృద్ధి కుంటపడిందో గత 5 సంవత్సరాలుగా పూర్తిగా అభివృద్ధి చేసుకుని ఒక మంచి సుపరిపాలన ఇచ్చే దిశగా ఒక మంచి అద్భుతమైనటువంటి నేడు ఈరోజు నివసించే ప్రాంతంగా ఈ కాన్స్టిట్యున్సీని కూడా అభివృద్ధి చేసే దిశగా తప్పకుండా సమిష్టిగా అందరం కూడా కలిసి కట్టుకుంటూ రాబోయే 5 సంవత్సరాల్లో ఏదో కూటమి యొక్క ఆశీస్సులతో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా అందరం కూడా కలిసి ఆ దిశగా ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా దాని అందరూ కూడా మీ అందరూ కూడా పూర్తిగా సహకరిస్తారు, ప్రోత్సహిస్తారని కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైన రేపల్లిని, ప్రశాంతమైన రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క రెచ్చగొట్ట ధోరణి ఉన్నటువంటి ఈ యొక్క అసుర పరిపాలన వారి యొక్క పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళు తరిమి కొట్టేసేసి మనం ఒక మంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్ చేసుకుందామని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే కౌంటింగ్ రోజున తప్పకుండా భారీ మెజార్టీతో పెనమలూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన అటు పార్లమెంటు కానీ ఇటు అసెంబ్లీ కానీ గెలవబోతా ఉన్నాం. ఈ తరుణంలో ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితి వచ్చినా కానీ ఎవరు రెచ్చగొట్టినా శాంతియుతంగా ఉండి ఘర్షణకి పోకుండా మనమందరం కూడా శాంతి భద్రతలను కాపాడాల్సిన అవసరం మన బాధ్యత. ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, దాడి చేసినా మాకు కానీ పోలీసు శాఖకు కానీ తెలియచేస్తే వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని శిక్షించే విధంగా డిపార్ట్మెంట్ ద్వారా బాధ్యత మేము తీసుకుంటాం. ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మీరు పోలీసు శాఖకి తెలియచేయండి, లేకపోతే నాకు తెలియచేయండి. వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మీరందరూ క్రమశిక్షణగా రేపు ప్రమాణ స్వీకారోత్సవం అయ్యే వరకు కూడా ఓర్పుగా శాంతియుతంగా ఉండి ఈ నియోజకవర్గంలో ఎటువంటి ఘర్షణ వాతావరణం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. మీరందరూ కూడా విజయోత్సవాలకి సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.